రాష్ట్రంలో కాంట్రాక్ట్ కార్మికుల యొక్క ఈ ఈరోజు పవర్ చేసీకి దయచేసి ఈరోజు పవర్ యాజమాన్యానికి జరిగినటువంటి ఒప్పందం కాంట్రాక్ట్ కార్మిక సంఘాలుగా మాకు ఆమోదయోగ్యం కాదు అని కరాఖండిగా మేము లోపల చెప్పడం జరిగింది ఇది అత్యంత ముఖ్యమైనటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి ఇరవై ఏడు వేల మంది కాంట్రాక్ట్ కార్మికుల యొక్క సంస్థలో విలీనము సమాన పనికి సమాన వేతనము ఉద్యోగ భద్రత ప్రధాన సమస్యల మీద గత రెండు నెలలుగా ఆందోళన చేస్తున్న పరిస్థితి మీ అందరికీ తెలుసు మొన్న పదిహేనో తారీఖు కూడా జేఏ నాయకత్వం సమ్మె నోటీస్ ఇచ్చారు మోడీ గారు ఉన్న కార్యక్రమం ఉందని చెప్పేసి వాయిదా కూడా వేయడం జరిగింది ఈ మధ్యకాలంలో జరిగిన మూడు నాలుగు చర్చల్లో యాజమాన్యం కాంట్రాక్ట్ కార్మికుల డిమాండ్ పట్ల అత్యంత కఠినంగా వ్యవహరించింది సంస్థలో విలీనానికి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో చేసే ప్రసక్తే లేదని చెప్పేసి చాలా మొండిగా కఠినంగా వ్యవహరించింది అయితే యాజమాన్యం ఆ రకంగా కాంట్రాక్ట్ కార్మికుల పట్ల వాళ్ళ డిమాండ్ పట్ల నిర్దయగా ఉన్నప్పటికీ మేము తెలంగాణలో జరిగింది పక్క రాష్ట్రంలో జరిగినటువంటి విధంగానే ఇక్కడ చేయమని చెప్పేసి అడిగొ ఈరోజు సమాన పనికి సమాన వేతనం ఇవ్వటానికి సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఉన్నాయి ఒక రెగ్యులర్ ఉద్యోగితో కష్టపడి పనిచేసినటువంటి కాంట్రాక్ట్ కార్మికులు వాళ్ళ శ్రమలో తేడా లేదు కష్టంలో శ్రమ తేడా లేదు ఈరోజు పిట్టల్లా రాలిపోతూ ఉన్నారు యాక్సిడెంట్లు అయ్యి కాబట్టి వాళ్ళ పట్ల కాఠిణ్యం కాకుండా కారుణ్యంతో వాళ్ళ పట్ల సానుభూతితోటి ఈ సమస్య పరిష్కరించాలని చెప్పేసి కాంట్రాక్ట్ కార్మిక సంఘాలుగా మేము కూడా యాజమాన్యానికి ప్రాధాయపడ్డాం కానీ యాజమాన్యం కాంట్రాక్ట్ కార్మికుల పట్ల సానుభూతి చూపలేదు మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ సమస్యకు విలీనం చేసే ప్రసక్తి లేదని చెప్తున్నాం అయితే ఈ ఉద్యమం పవర్ చేసి సమ్మె నోటి ఇచ్చింది పవర్ చేసి కాంట్రాక్ట్ కార్మిక సంఘాలను కూడా పిలిచి ఈ ఉద్యమంలో మీరు రాండి అని చెప్పేసి మాతో మాట్లాడినప్పుడు ఆ పవర్ జేఏసీ నాయకత్వానికి కాంట్రాక్ట్ కార్మికుల సంఘాలకు మధ్య జరిగినటువంటి అవగాహన ఏమిటంటే రెగ్యులర్ ఉద్యోగుల సమస్యలు పరిష్కారం అయితే కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలన్నీ పరిష్కారం అయినంత వరకు కూడా వాళ్ళు మాకు అండగా నిలబడాలని కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు ముందుగా పరిష్కారం అయితే రెగ్యులర్ ఉద్యోగుల సమస్యలన్నీ పరిష్కారం అయినంత వరకు కూడా కాంట్రాక్ట్ కార్మికులు సంఘాలు కానీ కార్మికులు కానీ నిలబడాలనేది మా మధ్య ఉన్నటువంటి అవగాహన ఏదైతే వాళ్ళ సమస్యలు పరిష్కారం అయితే మేము చివరిదాకా ఉండాలని మా సమస్యలు పరిష్కారం అయితే వాళ్ళు చివరిదాకా ఉండాలని మా మధ్య అవగాహన జరిగిందో ఒప్పందం జరిగిందో ఆ ఒప్పందం అమలు కాలేదు ఆ ఒప్పందం ఉల్లంఘన జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా మిత్రులకు తెలియజేస్తా ఉన్నాం ఇప్పుడు రెగ్యులర్ ఉద్యోగులకు సంబంధించి కొన్ని సమస్యలు మేనేజ్మెంట్ అనుకూలంగా స్పందించింది ఇంత ఉద్యమం చేసిన తర్వాత కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించి కెరియర్స్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తామన్నారు తర్వాత సర్వీస్ ఇన్సెంటివ్ రెండు పది సంవత్సరాలకు ఇరవై సంవత్సరాలకు ఇస్తామన్నారు తర్వాత రేపు ఏదన్నా రెగ్యులర్ పోస్టులు పడితే దాంట్లో వెయిటేజీ ఐటీఐ సర్టిఫికేట్ ఆధారంగా వెయిటేజీ ఇస్తామని చెప్పారు మెడికల్ డిజేబుల్ అయితే మూడు నెలల పాటు వేతనంతో కూడినటువంటి సెలవులు కూడా ఇస్తామన్నారు మేము వీటిని వ్యతిరేకించట్లేదు కార్మికులకు ఏమాత్రం ఉపయోగం జరిగినా కూడా వాటిని ఆహ్వానించేటువంటి వాళ్ళు సంతోషపడుతుంది కానీ ఈరోజు మా ప్రధానమైనటువంటి డిమాండ్ పట్ల రెగ్యులర్ ఉద్యోగులకు సంబంధించినటువంటి పవర్ జేస్ ఏదైతుందో చివరిదాకా నిలబడుతుందని చెప్పేసి ఆశించాం ఇప్పటి వరకు కూడా మేము ఆశించాం చివర్లు కూడా వాళ్ళకు విజ్ఞప్తి చేశాం ఇప్పటికైనా కూడా మీరు నిలబడండి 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 ఈ రాష్ట్రంలో ఇరవై ఏడు వేల మంది ఎంతో ఆశతో పెట్టుకున్నారు ఒక పవర్ చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యుత్ రంగంలోనే రెగ్యులర్ ఉద్యోగులతో పాటు కాంట్రాక్ట్ కార్మికులు ఒక న్యాయం చేస్తున్నట్టు చెప్పేసేటటువంటి ఒక నమ్మకంతో భరోసాతోటి రెండు నెలలుగా రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తూ ఉన్నారు యాజమాన్యం ఎంత కాఠిణ్యంగా ఉన్నా ఎంత మొండిగా ఉన్నప్పటికీ కానీ కాంట్రాక్ట్ కార్మికుల యొక్క సమస్య పరిష్కారం కావాలంటే మీరు ఏదైతే పిలుపునిచ్చారో మీరు ఏదైతే నోటీస్ ఇచ్చారో ఆ నోటీస్ ఆధారంగా మీ పిలుపునిచ్చినటువంటి ఆధారంగా లేదా మాతో జరిగినటువంటి అవగాహన ఆధారంగా ఈ ఉద్యమాన్ని కొనసాగించండి మీరు సమ్మెలోకి వెళ్ళండి సమ్మెలోకి వెళ్ళిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉంటే ఇరవై ఏడు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులందరూ మీతో నడుస్తారని చెప్పేసి మేము పదే పదే చెప్పడం జరిగింది ఇది వాస్తవం అయినప్పటికీ ఈరోజు యాజమాన్యం ఒత్తిళ్లు కాకపో కానివ్వండి లేదా పవర్ చేసిలో వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు కానివ్వండి ఏదేమైనా నిలబడాల్సిన సందర్భంలో పవర్ చేసి కాంట్రాక్ట్ కార్మికుల పట్ల చిత్తశుద్ధితో నిలబడలేదు ఇప్పటి వరకు కాంట్రాక్ట్ కార్మికుల్లో ఏదైతే అపోహలు ఉన్నాయో అంటే రెగ్యులర్ ఉద్యోగుల సమస్యలు సాధించుకొని కాంట్రాక్ట్ కార్మికుల్ని ఉపయోగించుకొని వాళ్ళ డిమాండ్స్ ముందు సాధించుకుంటారనేటువంటి ఏదైతే అపోహలు ఉన్నాయో ఈరోజు వాటి అవన్నీ కూడా మా కల్లారా తేట తెల్లడం కావటం జరిగింది అయితే వాళ్ళు పడిన కష్టంలో మేము శంకించట్లేదు కానీ నిలబడాల్సిన టైంలో ఈ రాష్ట్రం ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు ఏదైతే స్ఫూర్తినిచ్చారో మేము ఎట్టి పరిస్థితుల్లో విలీనం సాధించ సాధిస్తామని చెప్పేసి వివిధ వేదికల్లో వివిధ సందర్భాల్లో బహిరంగ సభల్లో పవర్ చేసిన నాయకత్వం ఏదైతే భరోసా హామీ నమ్మకాన్ని ఇచ్చారో ఆ నమ్మకం ప్రకారం ఈరోజు నిలబడలేదు మేము వారికి చివరి వరకు కూడా మేము ప్రాధాయపడ్డాం మీరు నిలబడండి ఈ కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించి ఇప్పటికైనా కూడా ఏదో ఒక పరిష్కారం లభిస్తుంది ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు కమిటీల పేరు ఉన్నారు మేము అంగీకరించలేదు కమిటీలు ఏమిటి గతంలో పుల్లారెడ్డి గారి కమిటీ వేశారు మరుగున పడిపోయింది ఆ పుల్లారెడ్డి గారి కమిటీలో ఏముందో కూడా ఇప్పటి వరకు చెప్పినటువంటి పరిస్థితి ఉంది ఆ తర్వాత గౌరవ నాగలక్ష్మి మేడం గారు ఈపీడీసీ సీఎండి గారు ఉంటే సీఎండిగా ఉన్నప్పుడు ఆమె నేతృత్వంలో ఐదు రాష్ట్రాల్లో తిరిగి ఐదు రాష్ట్రాలలో ఏదైతే బెటర్ సిస్టమ్ ఉంటుందో ఆ సిస్టాన్ని ఇక్కడ అమలు చేస్తామని చెప్పేసి గౌరవ నాగలక్ష్మి గారు మేడం గారి ఆధ్వర్యంలో కమిటీ వేశారు మీరు ఐదు రాష్ట్రాలు తిరగటం ఎందుకు పక్కనే ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో మాదిరిగా ఇక్కడ చేయండి అని చెప్పేసి మేము అనేకసార్లు రిప్రజెంట్ చేశాము ఆ కమిటీకి సంబంధించిన రిపోర్ట్లు ఇప్పటి వరకు ఈ ఈరోజు మన్మోహన్ సింగ్కి సంబంధించినటువంటి వీఆర్ సందర్భంగా వన్ మ్యాన్ కమిషన్ వేశారు ఆ కమిషన్ చాలా పాజిటివ్ గా కాంట్రాక్ట్ కార్మికుల పట్ల రిపోర్ట్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది అధికారికంగా ఇప్పటి వరకు నివేదిక పెట్టలేదు ఈ రోజు ఆప్కాష్ మీద ఏదైతే మంత్రి వరకు ఉపసంగం వేశారో ఈ ఈ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల యొక్క సమస్యలు ఆ మంత్రివర్గ ఉపసంఘాన్ని సిఫార్సు చేస్తామంటే ఇంతకంటే అన్యాయం లేదు ఇంతకంటే మోసం లేదు ఎందుకంటే ఆఫ్కాస్ కాస్ట్ మీద వేసినటువంటి మంత్రివర్గ ఉపసంఘం ఆప్కాస్లో ఉన్నటువంటి లక్షా పదివేల మంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల్ని రెగ్యులరైజ్ చేయడానికి ఉన్నటువంటి సాధ్య సాధ్యాలను పరిశీలించడానికి వేసినటువంటి కమిటీ కాదు ఆప్ ఉన్నటువంటి లక్షా పదివేల మంది ఆప్ కొనసాగించాలా ఆప్కాస్ను విడగొట్టి ఏజెన్సీలకు అప్పచెప్పాలనే దానికోసం వేసినటువంటి మంత్రివర్గ ఉపసంఘం ఈరోజు మా పరిస్థితి ఎట్లా ఉందంటే నువ్వు ఆప్కాస్కు పంపించడం మంత్రివర్గ ఉపసంఘాన్ని పంపించడం అంటే పెణంలో నుంచి బతుకులు పొయ్యిలో పడ్డట్టుగా ఉంటే తప్ప ఈ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఇరవై ఏడు వేల మందికి ఏమాత్రం న్యాయం జరగదు ఈ సమస్య ఇంకా జటిలమైనటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడే ఉన్నటువంటి అన్యాయానికి అంటే మరింత అన్యాయం జరిగేటువంటి పరిస్థితి తప్ప మేము ఏదైతే యాజమాన్యం ఆప్ కాస్ట్కి ఇది రికమెండ్ చేస్తాం ఆప్ కాస్ట్ మంత్రివర్గ ఉపసంఘాన్ని రికమెండ్ చేస్తాం మేము కమిటీ వేస్తామన్నాము మీ కమిటీల మీద ఈ రాష్ట్రం కాంట్రాక్ట్ దారి నమ్మకం లేదు మేము ఈ మాట ఈ రోజుతో ఇప్పటికిప్పుడు చెబుతున్నటువంటి విషయం కాదు అనేక సందర్భాల్లో మీరు వేసినటువంటి కమిటీల యొక్క పనితీరు రిపోర్టుల యొక్క చిత్తశుద్ధి మీరే ఆలోచించండి కాబట్టి ఇది కమిటీల పేరుతో కాలయాపన చేసి సమ్మె జరగకుండా పవర్ చేసి మేనేజ్ చేసి ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులకు ఒకవైపు యాజమాన్యం కఠినంగా వివరించడం రెండో వైపు పవర్ చేసి గట్టిగా నిలబడి గతంలో ఈ రెండు కాలంలో కాంట్రాక్ట్ కార్మికులకు ఏదైతే నమ్మకాన్ని విశ్వాసాన్ని భరోసాన్ని కల్పించారో ఆ పద్ధతుల్లో నిలబడకపోవటం వల్ల ఈరోజు తీరని అన్యాయానికి కాంట్రాక్ట్ కార్మికులు నష్టం జరిగింది మేము మోసపోయాం కాబట్టి కాంట్రాక్ట్ కార్మికులు అందరూ కూడా ఆలోచించాలి రాబోయే కాలంలో మన సమస్యల మీద మేమేమి ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా అలిచిపోము మీ కాంట్రాక్ట్ కార్మికుల యొక్క రెగ్యులేషన్ కానీ విలీనానికి సంబంధించి ఇతర సమస్యల మీద రాబోయే కాలంలో మీతో కలిసి ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని ఏదో రూపంలో మేము ముందుకు తీసుకెళ్లడం కోసం ప్రయత్నం చేస్తాం మనం ఎవరూ ఆధారపడాల్సిన అవసరం లేదు ఒక ఉద్యమంలో ఫలితం రానంత మాత్రమే మనం నేర్పించుకోవాలని అవసరం లేదు మనకు సంస్థలో విలీనం జరిగేంత వరకు వివిధ రూపాల్లో వివిధ పద్ధతుల్లో కలిసి వచ్చేటువంటి శక్తులను కలుపుకొని ఐక్య ఉద్యమాలు తీసుకొని మరో ప్రయత్నం చేద్దామని చెప్పేసి ఈ సందర్భంగా ఈ రాష్ట్రం ఉన్నటువంటి కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు మిత్రులందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను ధన్యవాదాలు మరొకసారి మోసపోయాం మరొకసారి నష్టపోయాం ఎప్పటికైనా ఎప్పటికైనా కూడా ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని ఆలోచిస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలా ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకోవాలా లోకేష్ గారు జోక్యం చేసుకోవాలా పవన్ కళ్యాణ్ గారు జోక్యం చేసుకోవాలి ఎన్నికల కంటే ముందు మాకు స్పష్టంగా వాగ్దానం చేశారు కాబట్టి యాజమాన్యం కఠినంగా వ్యవహరిస్తే ఇక్కడ జోక్యం చేసుకుని ప్రభుత్వం ఈ సమస్యను పరిష్కరించాలి ఈరోజు రెగ్యులర్ ఉద్యోగులుగా రోజు పిట్టల్లాగా చనిపోతూ ఉన్నారు కార్మికులు భద్రత లేదు గ్యారంటీ లేదు వాళ్ళ జీవితాలకు అందుకనే ముఖ్యమంత్రి గారు కూడా మేము విజ్ఞప్తి చేసేది అంటే ఈ ఇరవై ఏడు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులకు గ్యారంటీ ఇవ్వండి ఒక పద్ధతి ఇవ్వండి అని చెప్పేసి సందర్భంగా ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారు కూడా వేడుకుంటూ సెలవు తీసుకుంటాం థ్యాంక్ యూలో కొనసాగడానికి ఇప్పుడు జరిగిన ఒప్పందం మాకు అంగీకారం అయితే మేము కొనసాగే వాళ్ళము ఈ ఒప్పందాన్ని మేము అక్కడ చెప్పాం చెప్పాము ఏకాభిప్రాయం వచ్చిందని వాళ్ళు చెప్తే చెప్పొచ్చు కానీ మేము ఈ ఒప్పందానికి ఆమోదయోగం కాదు కొన్ని డిమాండ్స్ పరిష్కరించి ఆహ్వానిస్తున్నాం కార్మికుడికి ఏ చిన్న లాభం చేయకుండా దాన్ని ఆహ్వానించే వాళ్ళం కానీ మా ప్రధాన డిమాండ్ సంస్థల విలీనం ఈ విలీనానికి సంబంధించింది చివరి వరకు మేము నిలబడమని చెప్పాము యాజమాన్యం సాధ్యంగా చేయమంటుంది కఠినంగా ఉంటుంది తెలుసు మాకు కానీ ఇవన్నీ తెలిసి కూడా మీరు సమ్మె నోటీస్ ఇచ్చారు కార్మికులను కదిలించారు రోడ్ల మీద తీసుకొచ్చారు కాబట్టి ఇప్పుడు ఏదైతే ఈ పూట ఈ రోజు జరిగినటువంటి యాజమాన్యానికి కవర్ చేయ జరిగిన ఒప్పందం ఏముందో దాన్ని మేము ఆమోదించటం లేదు అదే సందర్భంలో బెనిఫిట్స్ ఏవైతే ఇచ్చున్నారో అవి కార్మికులకు ఆ మేరకు ఉపయోగమే కాబట్టి వాటిని మేము ఆహ్వానిస్తాం దీని మీద మరి సమ్మె మీద మీ కార్యాచరణ జరిగిన చర్చల సారాంశాన్ని రెండు రకాలుగా చూడొచ్చు ఒకటి శాశ్వత శాశ్వతమైన ఇరవై ఏడు వేల మంది కాంట్రాక్ట్ విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు ఏదైతే కోరుకుంటున్నారో డిపార్ట్మెంట్లోకి విలీనం అనే సమస్య ఒకటి రెండు తాత్కాలిక వరదకు సంబంధించిన అంశాలు రెండు ఈ ఈరోజు పవర్ చేసి రాష్ట్ర నాయకత్వం సమ్మె విరమణ చేసేటప్పటికి విద్యుత్ యాజమాన్యంతో కుదుర్చుకున్న విద్యుత్ యాజమాన్యం అంగీకరించిన దాంట్లో భాగంగా తాత్కాలిక ఉపశమనాలు ఏ అయితే ఉన్నాయో పూర్తిగా ఎరియర్స్ ఇవ్వడం కానీ రెండు సర్వీసింగ్ సెంటీవ్స్ ఇవ్వడం కానీ మెడికల్కి సంబంధించిన అంశం కానీ కొద్దిగా గ్రాడ్యుటీ ఇవ్వడం కానీ ఇలాంటి అంశాలకు సంబంధించి కొద్దిపాటి కోరటం మాత్రం విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు లభించాలి అది అది ఒక అంశం రెండవ ప్రధానమైన అంశం ఏంటంటే గత మూడు దశాబ్దాల నుంచి పనిచేస్తున్న విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు ఏదైతే కోరుకుంటున్నారో ఈ మూడో పార్టీ కాంట్రాక్ట్ వ్యవస్థలో ఎక్కడైతే కార్మిక చట్టాల ఉల్లంఘనతో పాటు రాజ్యాంగ ఉల్లంఘన జరుగుతుందో ఈ మూడో పార్టీ కాంట్రాక్ట్ వ్యవస్థ రద్దుకు సంబంధించి విద్యుత్ యాజమాన్యం ఏదో చాలా మంచి నిర్ణయం తీసుకుంటుంది ఖచ్చితంగా దానికి సంబంధించిన నిర్ణయాన్ని ఆమోదించి విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులకి అందరికీ డైరెక్ట్ పేమెంట్ చేసే అంశం మీద యాజమాన్యం ఒప్పుకుంటుంది అని చెప్పి ఆశించాం ఇరవై ఏడు వేల మంది విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు పవర్ చేసి ఇచ్చిన పిలుపులో భాగంగా మొత్తం అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొత్తం అంతా కూడా కార్యక్రమంలో పార్టిసిపేటేషన్ చేయడం పార్టిసిపేట్ చేయడం జరిగింది అయితే ఈ పార్టిసిపేట్ చేసిన దాంట్లో భాగంగా ఈ విలీన ప్రక్రియ ఏదైతే ఉందో విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు రెగ్యులరేషన్ డైరెక్ట్ పేమెంట్ లేదా ఈక్వల్ పేటు ఈక్వల్ సంబంధించిన అంశాలు ఏదైతే ఉన్నాయో ఈ అంశాలకు సంబంధించి విద్యుత్ యాజమాన్యం తీసుకున్న నిర్ణయం మంత్రివర్గ ఉపసంఘానికి నివేదిక ఇస్తానని చెప్పి చెప్పడం అలాగే దీంట్లో భాగంగా మంచి రిపోర్టు అక్కడికి రాస్తానని చెప్పడం ఇవన్నీ మాటల వరకు చెప్పడం వరకు అంతా బాగానే ఉన్నాయి కానీ గతంలో ఇచ్చిన రిపోర్టులు గతంలో ఇచ్చిన నివేదికలు ఇవన్నీ కూడా దశాబ్దాలు దాటిపోయినాయి కూడా ఆ బేసికాయితాల కింద మరి పరిస్థితి ఉంది ఇలాంటి పరిస్థితుల్లో భవిష్యత్తులో ఈ మూడో పార్టీ కాంట్రాక్ట్ వ్యవస్థ కోసం విద్యుత్ యాజమాన్యం రాబోయే రోజుల్లో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది దీని మీద మంత్రివర్గ ఉపసంఘం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనే అంశాలకు సంబంధించి ఆ నిర్ణయాల కోసం చూడటంతో పాటు రాష్ట్ర